Hi friends, welcome to Viviktha cooking. Oreo బిస్కెట్స్తో సింపుల్గా ఇంట్లోనే కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా,
చూసేసేయండి. ముందుగా టూ ప్యాకెట్స్ ఓరియో బిస్కెట్స్ని తీసుకొని ఓరియో బిస్కెట్స్లో ఉన్న క్రీమ్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ క్రీమ్ని కేక్ పైకి డెకరేషన్గా యూజ్ చేసుకోవచ్చు. డెకరేషన్కి ఏమీ అవసరం లేదు అనుకుంటే బిస్కెట్స్ని క్రీమ్ తీయకోకుండా అలానే మిక్సీ పట్టేసుకోవచ్చు. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వన్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా పాలని యాడ్ చేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కేక్ని బేక్ చేసుకోనీకి ఒక బౌల్ తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకొని పొడి పిండిని అప్లై చేసుకోవాలి. మీ దగ్గర కేక్ మౌల్ ఉంటే మటుకు దాంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని టూ టైమ్స్ ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా కేక్ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడం కోసం స్టవ్ పై కడాయి పెట్టి ఇసుకను పరుచుకోవాలి. ఎత్తుగా ఏమన్నా పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ మిశ్రమాన్ని పెట్టుకొని fifteen to twenty minutes bake చేసుకోవాలి. టూత్ పిక్తో ఈ విధంగా గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుంటే చక్కగా బేక్ అయినట్టు. ఈ విధంగా బేక్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పై మరొక చిన్న బౌల్ పెట్టుకొని టూ are three table స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని చక్కెరను కరిగించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా చల్లారి పెట్టుకున్న కేకును తీసుకొని వేరొక ప్లేటును తీసుకొని బోర్లో తీసుకొని టూ టైమ్స్ ట్యాప్ చేస్తే కేక్ అనేది చక్కగా ఊడి వస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఒక దారం కానీ షాకును కానీ తీసుకొని మిడిల్లోకి వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. కేక్ మొత్తానికి షుగర్ సిరప్ పట్టే విధంగా అప్లై చేసుకొని షుగర్ సిరప్ని అప్లై చేసుకున్న తర్వాత కేక్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. మీకు ఈ కేక్ క్రీము రెసిపీ కావాలి అంటే లింక్ బయోలో ఇస్తాను. ఈ విధంగా కేక్కి చాక్లెట్ క్రీమ్ని పూర్తిగా అప్లై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మరొక కేక్ పీస్ని తీసుకొని ముందు చూపించిన విధంగా షుగర్ సిరప్ని అప్లై చేసుకొని తరువాత చాక్లెట్ క్రీమ్ని చుట్టూ పైన అప్లై చేసుకోవాలి. నేను డెకరేషన్ కోసం బిస్కెట్ని తురుముకొని చల్లుకుంటున్నాను. బిస్కెట్ మధ్యలో ఉన్న క్రీముని తీసాను కదండి, ఈ విధంగా రౌండ్గా మీకు కావాలి అంటే మీకు నచ్చినట్టుగా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఓరియో బిస్కెట్స్తో ఈ విధంగా కేకును తయారు చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.